పిలిస్తే చాలు మీ పిలుపు నాకు చెవులకి చేరి నన్ను ఆకర్షిస్తుంది, నేను మీకు ఆ శక్తి ఇస్తున్నాను అనగానే వాళ్ళు శభాష్, పిలవగానే రానాయన, నువ్వు కూడా మాతో ఉండడం మంచిది కాదు, ఈ రాక్షసుల్ని వెంట పెట్టుకుని పల్లెల్లో పట్టణాల్లో తిరుగుతూ ఉంటే జనాలు కూడా హడిలిపోతారు, పైగా ఘటోత్కచుడు అంటే పర్వాలేదు, పక్కనున్న పిశాచాలన్నీ వచ్చి ఊళ్ళ మీద పడి జనాలకి ఏమైనా ఇబ్బంది కలిగిస్తే ఇబ్బంది కనుక అడవుల్లోకి పొండి అన్నాడు ఆయన. టక్కన వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఘటోత్కచుడు వాళ్ళు పిలిస్తే వచ్చేవాడు, తక్కిన వాళ్ళలో రాకుండా అది కూడా తల్లితో పాటు వెళ్ళిపోయాడు. పుత్రోదయమయ్యే వరకు మాత్రమే హిడింబని భార్యగా స్వీకరించమని కుంతి చెప్పిందిగా, అందుకని పుత్రోదయం అయింది కనుక ఇక అక్కడికి ఆ షరత్ అయిపోయింది కనుక ఆ నియమం అక్కడితోటి పూర్తయింది కనుక ఆమె హిడింబ కూడా కుంతికి వాళ్ళకి నమస్కరించి కొడుకుతో పాటు వెళ్ళిపోయింది. ఇప్పుడు పాండవులంతా కాలినడకన ఏకచక్రపురం చేరారు. ఆ ఊళ్ళో కొంచెం బాగా డబ్బున్నాయనో ఒక ఆయన ఉన్నాడు. అందరూ సహజంగా ఏకచక్రపురంలో వాళ్ళంతా ధనవంతులు, అగ్రహారీకులు, ఎక్కువ మంది విప్రులు ఉన్నారు అక్కడ. ఒక్కొక్కడికి 1000 ఎకరాలు అలా ఉన్నాయట. ఇంకా మిగతా అన్ని జాతుల వాళ్ళు కూడా బాగా ఐకమత్యంతో కలిసి ఉండే గొప్ప ఊరు అది, సంపదలు కలిగినటువంటి ఊరు. యమునా నదీ తీరం అవడం వల్ల వ్యవసాయం బాగా జరుగుతోంది అక్కడ. తిండికి గుడ్డకి పశువులకి లోటు లేదు. ఆ ఊళ్ళో వ్యాసుడు చెప్పిన ఒక విప్రగృహానికి వెళ్ళారు. అదో పెద్ద లంకంత ఇల్లు, ఎంతమంది అయినా ఆ ఇంట్లో ఉండొచ్చు. అసలు పూర్వం ఎవరైనా మన ఊళ్ళోకి వస్తే రండి మా ఇంట్లో ఉండండి అనేవారు. ఇప్పుడు అలా అనడానికి భయం వేస్తుంది మనకి. వాడిని ఎవరన్నా ఇంట్లోకి రమ్మంటే రేపు పొద్దున వాడు ఏం చేస్తాడో తెలియట్లేదు, అందువల్ల భయపడుతున్నాం. కానీ పూర్వం అసలు ఎలా ఉండేదండి ఊళ్ళోకి వస్తే? నేను నిజంగా మా ఊళ్ళో చూశాను అన్నమాట. అగ్రహారంలో, సరిపల్లని అగ్రహారంలో రాత్రిపూట ఎవరైనా వస్తే వాళ్ళకి మకావిచ్చి భోజనాలు పెట్టేవారు. 12ంటికి 1 గంటకి మా అమ్మ అన్నం పెట్టడం నేను ఎరుగుతున్నాను, నేను నిజం చెప్తున్నాను. మీకు కావాలంటే మన కోటేశ్వరరావు గారికి పాఠాలు చెప్పిన గురువు గారు అమరేశ్వర ప్రసాద్ గారిని అడగండి చెప్తారు. ఆ అమరేశ్వర ప్రసాద్ గారు మా ఇంట్లో 3 ఏళ్ళ నుండి పాఠం నేర్చుకున్నాడు మా నాన్నగారి దగ్గర. ఆయన నిత్యం చెప్పేవాడు, మీ అమ్మగారు అన్నపూర్ణ 1975 నుంచి 77 కాలంలో 75, 76, 77 ఆ 3 ఏళ్ళు కూడా మల్లంపల్లి అమరేశ్వర ప్రసాద్ గారు మా ఇంటి అరుగు మీద చక్కగా నాన్నగారు కూర్చుని పాఠం చెబుతూ ఉంటే వినేవారు. మా పెద్దన్నయ్య ఆయన మంచి స్నేహితులు. ఆ రోజుల్లో రాత్రిపూట కూడా పెట్టేవారు. ఎంతమంది రానివ్వండి, ఎంతమంది వచ్చేవారండి. మళ్ళీ అమరేశ్వర ప్రసాద్ గారు తమ్ముడు ఒక ఆయన ఉండేవాడు, ఆయన వచ్చేవాడు. ఇలా ఎంతోమంది మా ఇళ్లల్లో భోజనం చేసేవారు. ఇంట్లో ఏముందో ఏమీ లేదో అనేది ఆలోచన ఉండేది కాదు. ఎవరైనా వచ్చారు ఏముంటుంది వండి పెట్టేటని. మా అదృష్టం ఏంటంటే మాకు కూడా ఆ రోజుల్లో లంకంత కొంప ఉండేది. అది నిజంగా లంకానగరమే. ఎందుకని పాడైపోయిన పెంకుటిల్లు, ఇళ్లలో పాములు తిరుగుతూ ఉండేవి. నా నెత్తిమించి ఎన్ని పాములు వెళ్ళాయో. మీకోసం ఆ పాములు నన్ను ఏం చేయలేదు, కానీ మేము 6 అన్నదమ్ములం అలా పడుకుని పాముల మీద నుంచి వెళ్ళేవాళ్ళం. పాములు మా ఇంట్లో సేమియాలు తిరిగినట్టే తిరిగేవి.
ఎన్ని గదులండి, నేను ఎరిగి 21 గదులు ఉండేవి. అంత పెద్ద ఇల్లు. మధ్య మధ్యలో వర్షాలు కురుస్తూ ఉంటే పైనుంచి కిందకి ఢామ్మని పడేవి పాములు. కానీ ఒక్క పాము కూడా మాకేం చేయలే. పాముల వల్ల భయం లేదు, కానీ నాకు మనుషుల వల్లే భయం. నాకు మనుషులంటే భయం తప్ప పాములన్నా క్రూర జంతువులన్నా భయం లేదు, అవి ఏం చెయ్యవు. కానీ అప్పుడప్పుడు కొంతమంది క్రూరులైనటువంటి వాళ్ళు ఉంటారు. పండితులకు కూడా హాని చేసే పాపాత్ములు మానవుల్లో ఉన్నారు తప్ప, నిజం చెప్పాలంటే క్రూర జంతువులు కూడా జ్ఞానం కలిగినవి. వీడు భవిష్యత్తులో పనికొస్తాడు, పండితుడు, గుంటూరులో భారతం చెప్పాలని నన్ను వదిలేసేవి. చూస్తున్నారు కదా మీరు. అదే సాటి మనుషులు పండితులు అనుకున్న వాళ్ళు పురాణాలు చెప్పేవారు గొప్ప గొప్ప పండితుల మీద దాడి చేస్తున్నారు. అటువంటి పండితులు చూస్తే నాకు కోపం వస్తూ ఉంటుంది. ఎందుకని పండితులు మేము, పండితులం అంటే ప్రతి ప్రాణిని సమానంగా చూడాలి. ఎవరికైనా కీర్తి వస్తుంటే సంతోషించాలి, ఎవరికైనా ఇంత ధనం వచ్చిందంటే పొంగిపోవాలి. ఇతరుల యొక్క ధనాన్ని, ఇతరుల యొక్క కీర్తిని, ఇతరుల యొక్క పావిత్ర్యాన్ని చూచి అసూయ పొందేవాడు ఎప్పుడు జీవితంలో బాగుపడ్డ, గుర్తుపెట్టుకోండి. నా మనస్సుకు మాత్రం ఇంతవరకు నేను సత్యమే చెబుతున్నాను. ఎవరికైనా కీర్తి వస్తే ఎప్పుడు సంతోషించేవాడిని, ఎవరికైనా ధనం వస్తే ఆనందపడేవాడిని, ఎవరైనా కష్టాల్లో ఉంటే మాత్రం దుఃఖించేవాడిని. అవి ఒక్కొక్కడికి ఒక్కొక్క బలహీనత పెడతాడు పరమాత్ముడు. ఎందుకు చెబుతున్నానంటే నేను ఆ రోజుల నియమాలు అటువంటివి కనుక ఈ పాండవులు ఐదుగురు బ్రాహ్మణ వేషాలలో తల్లితో పాటు వచ్చి మీ ఇంట్లో కొంతకాలం ఉంటామండి, మేము ద్విజులమండి అన్నారు. ద్విజులు అనే శబ్దానికి ఉపనయనమైన వాడు ఎవడైనా అయ్యి ఉండొచ్చు. అందువల్ల వాళ్ళు చాలా టెక్నిక్గా మేము ద్విజులం అనగానే వాళ్ళు తప్పక మా ఇంట్లో బోలెడని గదులు ఉన్నాయండి బాబు, హాయిగా ఉండండి అన్నారట. వీళ్ళకి మంచి మకాన్ దొరికింది. మనుషులు చూస్తే బలిష్ఠులు, దృఢ శరీరులు, ధనుర్విద్యలు ఆరితేరిన వాళ్ళల్లో ఉండేవారు. అయినా వేదములు చదువుతూ తెల్లారేసరికల్లా ఊళ్ళో వాళ్ళందరినీ వీళ్ళ వేదధ్వనితో లేపేవారట. ఊళ్ళో వాళ్ళు ఆశ్చర్యపోయి, ఆహా, మనుషులు చూస్తే అపూర్వమైన ఆకారంతో ఉన్నారు, కానీ కంఠంలో వేదం వినపడుతోంది. వేదము ధనుర్వేదము నేర్చుకున్న మహాత్ములు వీళ్ళు, వేదముని ఎంత చక్కగా చదవచ్చా అనుకునేవారట. వీళ్ళు రోజు ఆ వీధులన్నింటిలో తిరిగి భిక్షాటన చేసేవారు. ఊళ్ళో వాళ్ళందరూ వీళ్ళ మీద అభిమానంతో వీళ్ళ వేదధ్వని విని ఆహారాలు ఇచ్చేవారు. పూర్వం ఇంటికి వచ్చిన వాళ్ళకి మధుకర వృత్తి అనే ఒక వృత్తి ద్వారా ఆహారం ఇచ్చేవారు. అంటే అన్నం వండిన తర్వాత పై అన్నం అంతా సగం తీసి వాళ్ళ విస్తట్లో వేసేవారు, లేక వాళ్ళు తెచ్చుకునే భిక్షాపాత్రలో వేసేవారు. ఆ అన్నంతో పాటు కొన్ని గిన్నెలు, చిన్న చిన్న గిన్నెల్లో ఇంట్లో వండుకున్న వాటిల్లో కాస్త పప్పు కూర అన్నీ కాస్త కాస్త వేసేవారు అన్నమాట. ఆ తర్వాత మిగతా అన్నాన్ని ఈ అతిథులకు వేశాక ఇంట్లో వాళ్ళు తినేవారు. అతిథులకు ఎంతో కొంత ఆహారం పెట్టకుండా వండుకున్న ఆహారం తినేవారు కాదు. అలా తింటే అది రక్తపానంతో సమానము అని ధర్మశాస్త్రం చెబుతోంది. దత్తాత్రేయుడు ఏం చెప్పాడు మార్కండేయ పురాణంలో? నీ ఇంటికి వచ్చిన అతిథికి ఎంతో కొంత పెట్టకుండా నువ్వు అన్నం తింటే అది మాంసం కంటే ప్రమాదం, రక్తం పచ్చి నెత్తురు తాగడం కంటే ప్రమాదం, నిన్ను నువ్వు తినడం కంటే ప్రమాదం అని చెప్పాడు. అదే భగవద్గీతలో చెప్పిన మాట భవిష్యత్తులో కొంచెం వినొచ్చు మనం.
కాబట్టి ఎందుకు చెబుతున్నాం, ఆ రోజులు అలా ఆదరించేవారు. ఇలా ఈ నలుగురు అన్ని చోట్లకి వెళ్ళేవారు. ఒక్క భీముడు మాత్రం వీలుని బట్టి వెళ్ళేవాడు, అన్ని వేళలా వెళ్ళేవాడు కాదు. కొంచెం భీముడికి భిక్షాటన అంటే అంతగా ఇష్టం లేదు కనుక వెళ్ళిన చోటల్లా వీళ్ళకి అన్నీ దొరికేవి. ఆ తెచ్చిన ఆహారం అంతా అమ్మ మేము భిక్ష తెచ్చాము అని అమ్మ దగ్గర పెట్టేవారు. ఆవిడ ఈ భిక్షని మీ అందరికీ సమానంగా పంచుతానరా అనేది. సమానంగా అంటే ఏమిటి? అన్నమంతా ఓ చోట పోసి, పప్పు అంతా ఓ చోట, ఏదో వంకాయ బెండకాయ కూరలు తెచ్చేవారు. ఈ కూరలు ఏ కూరలకు ఆ కూరలు ఓ చోట, పచ్చళ్ళు ఓ చోట వేసి ఆ అన్నాన్ని రెండు భాగాలు చేసేది సమంగా. ఒక భాగం భాగం అంతా భీముడికి, అలాగే కూరలన్నీ సగం సగం ఆయనకి. ఆయనకి సగం ఇచ్చాక మిగతా సగాన్ని నలుగురు సోదరులు తాను కూడా పంచుకు తినేవారు. భీముడికి సింహభాగం పెట్టాలి. ఆ సింహభాగం కూడా ఆయనకి ఇంత ముద్దయి హింస కింద ఉండేది. ఆకలి పాపం తీరడానికి తగిన ఆహారం ఉండేది కాదు పాపం ఆయనకి. భిక్షాటంతో వచ్చింది ఆయనకి సరిపోయేది కాదు. ఇలా కొంతకాలం గడిచింది, 6 నెలల కాలం గడిచిందిట. ఒకనాడు భీముడు భిక్షాటనకి వెళ్ళలేకపోయాడు. కొంచెం నీరసంగా ఉంది. నీరసం అంటే తిండి లేక. శరీరం గొప్పదే కానీ ఆయనకి కడుపు నిండా తిండి లేకపోతే ఓపిక ఉండదు. మీరు వెళ్ళి రండి భిక్షకి, నేను ఇంట్లోనే ఉంటానులేండి అన్నట్టు. వీధుల్లో ఇక తిరగలేను, ఏది తిండి అన్నాడు పాప ఆయన. రోజు కనీసం 5-6 బస్తాలకి తక్కువగా బియ్యం వండితే ఆయనకి సహించదు పాపం. ఆయన ఓపికది. ఎప్పుడన్నా పద్మాకర్ గారి చేత పురాణం చెప్పించడం కాదు, భీముడిని ఒకసారి పట్టుకొచ్చి ఇక్కడ 54 రోజులు పురాణం చెప్పిస్తే ఎలా పోషిస్తారో చూడాలి. ఏం పర్వాలేదు, మన ధర్మ సంస్థానం గొప్పది, నాకు నమ్మకం ఉంది హరిప్రసాద్ గారు ఆ భీముడినైనా సరే పోషించి పురాణం చెప్పించగలరు. ప్రస్తుతానికి నేను సరిపోతాను. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే, అందుకని ఈ పూటకి మీరు వెళ్ళండి అన్నట్ట. సరే, ఆయన పాపం బయలుదేరారు మిగతా వాళ్ళంతా. ఈ లోపు ఆ ఇంట్లో గృహ యజమాని ఇంట్లోంచి పెద్ద పెట్టున ఏడుపులు వినపడుతున్నాయి. దాంతో కుంతీదేవి భీముడిని పిలిచి, పాపం 6 నెలలుగా మనల్ని నెత్తి మీద పెట్టుగా ఆరాధిస్తున్నాడు ఈ గృహ యజమాని. నిజం చెప్పాలంటే అతిథులను ఆదరించడం కదట, ఆరాధిస్తున్నాడు ఆయన, మనల్ని పూజిస్తున్నాడు. మనం ఎవరమో తెలిసినా మన గోత్రములు కూడా అడగకుండా ప్రేమగా చూశాడు, ఇల్లిచ్చాడు, అప్పుడప్పుడు ఇంట్లో భోజనం పెడుతున్నాడు, మనం స్వేచ్ఛగా తిరుగుతున్నాం. ఇన్ని రకములుగా మనల్ని పూజిస్తున్న గృహ యజమాని ఇంటిలోంచి ఏదో కలకలం వస్తుంది నాయన అంటే, అమ్మ అదేమిటో తెలుసుకురా, ఆ గృహ యజమాని బాధ ఏమిటో నువ్వు తెలుసుకుని నాకు చెబితే నేను వాళ్ళకు ఉపకారం చేసి ఆ బాధని తొలగిస్తాను అన్నాడు. సరే, ఈవిడ బయలుదేరి వెళ్ళింది. ఆ సమయంలో ఇంట్లో ఆ యజమాని, ఆయన భార్య, ఆయన కూతురు, ఒక చిన్న కుర్రాడు, ఒక 8 ఏళ్ల కొడుకు ఉన్నాడనమాట. వీళ్ళు ఆ కుటుంబం, భార్య, భర్త, ఒక కూతురు, కూతురు కొంచెం పెళ్ళీడుకు వచ్చిన కూతురు, కొడుకు మాత్రం కేవలం కుర్రాడు.